జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. Varahi అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు మన వీడియోలో ఉదయం లేవగానే పరగడుపుతో ఖాళీ కడుపుతో గనక మనము ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే మనము ఏది కోరుకున్నా సరే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయగలరు. ఈరోజు మన వీడియోలో మనం చెప్పేది ఏంటి అంటే, ఎటువంటి కష్టమైనా సరే మనకి తప్పకుండా మనకి నెరవేర్చే మంచి పవర్ఫుల్ మంత్రము అండి. మనం చెప్పే వీడియోస్ చూసి చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మీరు చెప్పిన వీడియో ప్రకారము మాకు పనులన్నీ జరుగుతున్నాయి అని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. కాబట్టి మనం నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో, ముందుగా మనకి అమ్మవారంటే నమ్మకం ఉండాలి. కొత్తగా పెళ్ళైన వారైనా సరే లేదా కడుపుతో ఉన్నవారైనా సరే ఈ మంత్రాన్ని మనం చదువుకోవచ్చండి. ఇందులో ఎటువంటి తప్పేమీ లేదు. మంత్రం చదవటానికి ఏమీ లేదు. మనం ఫ్రెష్గా శుచిగా ఉండి ఈ మంత్రం చదువుకోవటానికి తప్పేమీ లేదండి. మనస్ఫూర్తిగా అమ్మవారిని మనము ధ్యానిస్తూ, మీ దగ్గర ఫోటో లేకపోయినా దీపంలో అమ్మవారిని చూసుకోవచ్చు. లేదా ఇప్పుడు ప్రతి ఒక్కరి దా ఫో వాళ్ళ దగ్గర ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి ఫోన్లో అయినా సరే మన అమ్మవారి ఫోటోని చూసుకుంటూ మనం ఈ మంత్రాన్ని జపించండి. మీరు ఏది కోరుకున్నా సరే అది ఇరవై నాలుగు గంటల్లో తప్పకుండా మీకు నెరవేర్చే వెరీ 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 పవర్ఫుల్ మంత్రము. ఈ మంత్రాన్ని కూడా మనము ఒకసారి ట్రై చేసి చూద్దామండి. మన కష్టం ఏదైనా సరే అమ్మవారు దిగి వచ్చి మన కష్టాన్ని తీరు తీరుస్తారు. ఆర్థిక సమస్యలు ఉన్నవారైతే మీకు ఏదో ఒక రూపాయన కంపల్సరీగా అమ్మవారు డబ్బు అనేది అందించి తీరుతారండి. అంతటి పవర్ఫుల్ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం వం శ్రీం వం ఓం శ్రీం వం శ్రీం వం ఓం శ్రీం వం శ్రీం వం. ఈ విధంగా మనము మనస్ఫూర్తిగా ఆర్తిగా ఇంకా వారాహి అమ్మ నువ్వే మాకు దిక్కు అన్నట్టుగా అమ్మవారిని తలుచుకుంటూ మనం గనక ఉదయం లేవగానే ఈ మంత్రాన్ని గనక పదకొండు సార్లు జపించుకోండి ఫ్రెండ్స్. మీ ఓపిక, మీకు ఎంత ఓపిక ఉంటే అన్నిసార్లు ఈ మంత్రం చదవండి. ఇందులో ఉన్న బీజాక్షరాలకి అంతటి పవర్ఫుల్ శక్తి ఉంటుంది. మీరు ఏది కోరినా సరే అమ్మవారు కాదు అనకుండా మీ యొక్క కోరికని తప్పకుండా తీరుస్తారు అనడంలో అస్సలు సందేహమే లేదండి. ఎవరైనా సరే ఈ మంత్రాన్ని మనము ఫ్రెష్గా ఉండి మనము చదువుకోవచ్చండి. అంటే మనము ఫ్రెష్గా ఉన్న ఉన్నామన్న ఫీలింగ్ మనలో ఉంటే చాలు, ఏ తప్పు చేయకుండా మనము నీట్గా శుభ్రంగా ఉండి ఈ మంత్రాన్ని కనుక జపిస్తూ జపించుకోవచ్చండి. మీరు తిరిగి సమయాల్లో అయినా సరే, మీరు ఖాళీగా ఉన్న సమయంలో అయినా సరే అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనము ఈ మంత్రాన్ని కనుక జపిస్తే మీరు ఏది కోరుకున్నా, ఎలాంటి కోరిక కోరుకున్నా, మీ స్థాయికి మించిందైనా సరే అమ్మవారు మీకు చక్కటి అవకాశాన్ని కూడా కల్పించి తీరుతారండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో కూడా మంచి మార్పులు అమ్మవారి ద్వారా మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత.